గురువుగారు, గోళ్లను ఇంటిలోపల తీయకూడదా?
సాధారణంగా గోళ్లే కాదు, తలదువ్వుకోవడం కూడా ఇంట్లో నట్టింట్లో తలదువ్వుకోకూడదు అంటారు. ఎందుకంటే అరిష్టకారకమైనటువంటివి మన శరీరంలో కొన్ని విసర్జక పదార్థాలు ఉంటాయి. దాదాపు గోరు అంటే అది ఎముక లాంటిదే. మనకి లోపల ఎముకలు పెరుగుతున్నట్టే గోరు కూడా ఎముక తయారు చేసే పదార్థం ద్వారానే తయారవుతుంది కనుక అస్థికలు అనేది ఇళ్లలో ఉండకూడదు. కనుక దానికి నిర్ణీతమైన ప్రదేశంలో, నిర్ణీతమైన వారంలో, నిర్ణీత సమయంలో చేయాలి. ఇదంతా స్నానాత్పూర్వమే చేయమన్నారు. కనుక ఇంటి మధ్యలో కూర్చొని తలదువ్వుకోవడం కానీ, ఇంటిలో గోళ్ళు తీయడం కానీ, గోళ్ళు కొరకడం కానీ ఇవన్నీ చేస్తే అరిష్టము అనేటువంటిది శాస్త్ర ప్రమాణాల్లో చెప్పారు. ఐశ్వర్యం వెళ్ళిపోతుందట. అంతేకాకుండా ఆ ఇంట్లో దైవీ సంబంధమైనటువంటి ఆ శుభలక్షణాలు ఉండవట. కనుక ఈ గోళ్ళు తీయడానికి ఇంటి వెనక మామూలుగా వాష్ బేసిన్లో అవి పెట్టుకుంటాం ముఖం కడుక్కోవడం, అటువంటి ప్రదేశంలో లేదా ఇంటి బయట పరిమిత ప్రదేశంలో వాటిని ఒక చోట చేసి వాళ్ళని మళ్ళీ విసర్జించాలి. అంటే ఎక్కడా కనపడకూడదు. ఇంట్లో వెంట్రుకలు కానీ, గోర్లు కానీ, తీసిన గోర్లు కానీ కనపడకూడదు. శరీరానికి సంబంధించిన గోరు కూడా ఎప్పుడు పడితే అప్పుడు తీయకూడదు. ఉదయమే కాలకృత్యాలు తీర్చుకునే సమయంలోనే గోళ్ళని తీసుకోవడం అనేది చాలా శాస్త్రంగా చెప్పబడింది. కనుక అది అస్థికల యొక్క రూపాంతరము. అస్థికలే ఇంకో రూపంలో గోరుగా ఉంటాయి కనుక వాటికి అరిష్టం, ఇంట్లో అరిష్టం కలుగుతుంది కనుక ఎట్టి పరిస్థితుల్లో తీయకూడదు. ముఖ్యంగా నోటితో కూడా తీయకూడదని కూడా చెప్పారు. కనుక గోల్డ్ అనేది నిర్ణీతమైనటువంటి క్రమశిక్షణగా దానికి వారాలు కూడా చెప్పారు. వారం చెప్పారు, నియమం చెప్పారు, సమయం చెప్పారు. కనుక పెద్దల ద్వారా తెలుసుకొని ప్రతి వాళ్ళు ఇంట్లో పెద్దలు కనుక ఇది ఆచరిస్తే పిల్లలు అనుకోకుండానే చేస్తుంటారు. కొంతమంది ఏ పని చేస్తున్నా గోళ్ళు కొరుక్కోవడం అనే పద్ధతి ఒకటి ఉంది. ఆలోచన మానసికమైనటువంటి వ్యాధి, వీటన్నిటికీ దూరంగా ఉండి గోళ్ళని సకాలంగా శాస్త్రంలో చెప్పిన పద్ధతిలో తీయడం శ్రేష్టం. ఇంటిలో అసలే తీయకూడదు.